ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఏ ఆరాంగా కూర్చున్నావు?
ఏం చేస్తావు?
ఏం అడుగుతలే రైతులు?
అడుగుతారు.
ఎట్లా అడుగుతారు?
1,25,000 కడతారు.
1,25,000 అడుగుతుండ్రు వీటిని. నీవెంతలో ఉన్నావు మరి?
నేనా? నేను 2 దాకా 40 ఉన్నా.
రెండు దాకా 40, 1,38,000కి అయితే ఇస్తావు. మన ఊరేది?
ఈర్లదిన్నే.
ఈర్లదిన్నే, అమరచింత మండల్, వనపర్తి జిల్లా. పేరు అంజిరెడ్డి.
అంజిరెడ్డి. అంజిరెడ్డి.
పోతాయా పని బాగా?
పని 2 అంకెలు ఎక్కడ?
రెండు రెండు అంకాలు ఎట్టు కట్టినే పోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
96 03 12 56 15.
96 03 12 56 15. సేల్ కాకుంటే ఈ ఈర్లదిన్నె అంజిరెడ్డిని కాంటాక్ట్ చేయండి. రెండు రెండు వైపులా ఎటు సైడ్ అయినా పోతాయంట. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.